ఆశా గారు నమస్తే అండి. మరి ఈరోజు vemireddy prashanthi reddy గారిని ఉద్దేశించి ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరైతే వైసీపీ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల్ని ఒక మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు వ్యాఖ్యల మీద?
గత 5 సంవత్సరాల క్రితం కూడా రాజకీయం అంటే ఏంటో తెలియని వాడికి ఆనాడు సీఎం సీట్లో కూర్చోబెట్టడం ఈ మహిళలు చేసిన బుద్ధి తక్కువ పని చేశామనుకున్నాం. ఆ బుద్ధి తక్కువ మళ్ళీ వాడికి వెంటనే వాడికి రుచి చూపించేసి ఆ సీట్ల నుంచి పంపించడం జరిగింది. మహిళలంటే గౌరవం ఇవ్వటం అంటే ఆ పార్టీలో ఎక్కడుంది, ఆ పార్టీ స్థాపించిన అధ్యక్షుడికి ఉందా అని మీకు చెప్పండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మహిళ అంటే విలువ తెలుసా, ఒక అమ్మ అంటే విలువ తెలుసా? అమ్మ అనే మాటకి విలువ తెలియదు, చెల్లి అనే మాటకి విలువ తెలియదు. విలువ తెలియని సైకో ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా మహిళలకి కించపరిచే మాటలే. గత ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, రకరకాల పార్టీలు గెలుపు ఓటు మీద కామను. కానీ నీచమైన రాజకీయం మాట్లాడటానికి వాళ్ళు రాజకీయంగా విమర్శించండి, విమర్శల్లో మాటలుంటాయి, డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోండి. లేదు నువ్వు గెలిచావు ఇది చేయలేదు, నువ్వు ఓడావు ఇది అట్లాంటివి మాట్లాడుకోండి. ఒక మహిళకి కించపరిచినట్టు మాట్లాడుతున్నారంటే అరే బుద్ధి తక్కువ. నిజంగా నేను ముందు కేవలం మాట్లాడేది జగన్మోహన్ రెడ్డికే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాడికి ముందు ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి ఆనాడు గెలిచిన తర్వాత పబ్జికే పరిమితం అయిపోయి 5 సంవత్సరాలు ఆ రూమ్లో నుంచి బయటికి రాకుండా కూర్చొని బయట ఏమేమి జరుగుతున్నారో, వాళ్ళ మినిస్టర్లు ఏం చేశారు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఏం చేశారని ఆనాడు వాడు బుద్ధి చెప్పేదైతే వాళ్ళకి బుద్ధి వచ్చే ఉండేది. కనీసం నీ చెల్లి కట్టిన చీర గురించి కూడా కామెంట్ చేస్తే వాళ్ళకి నువ్వు ఖండించలేదంటే నువ్వు పనికి రాని వాడివి కాబట్టి అది ప్రజలకు అర్థమైంది. అట్లానే ప్రజలు నీకు బయటికి పంపించేశారు. అట్లానే నీ ఒక చెల్లి, ఒక బాబాయ్ కూతురు, తండ్రి చచ్చిపోయాడు న్యాయం చేయమని నీ దగ్గరకు వస్తే నీవు ఆస్తుల కోసం వాటాల కోసం అడిగిన వాడు దుర్మార్గుడు వీరంటే నువ్వు. అంటే నిన్నగాక మొన్న అంటే మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు అండి, ఆవిడ నిన్న మా ఎమ్మెల్యేకి జరిగిన విషయం కాదు, గత 3 రోజుల క్రితం ఒక జాతీయ ఇక్కడ ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు, ఆవిడ గురించి మాట్లాడుతున్నానండి. వైసీపీ ఒక నీచుడు ఎక్కడో దుబాయ్లోనో ఎక్కడో కూర్చొని ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నాడండి. ఇటు ఆడా కాదు ఇటు మొగ కాదు, నీ ఫేస్ ఏంటన్నాడు. అరే ఎదవల్లారా, ఆ పార్టీ అది నేను ఒకటే అన్నా, అరే జగన్మోహన్ రెడ్డి నీ చెల్లికి కూడా ఆ రకంగా మాటలు అనిపిస్తున్నావంటే మాలాంటి మహిళల గురించి నువ్వు ఏం గౌరవిస్తావని మేము అర్థం చేసుకున్నాం. అర్థం చేసుకున్నాం కాబట్టే నీకు 11 సీట్లకు పరిమితం చేశాము. ఇప్పుడు చెప్తా చూడు, కూటమి ప్రభుత్వం సినిమా అయిపోయింది అని. అరే బచ్చా, నువ్వు తల కాళ్ళు పైకెత్తేసి తల కింద పెట్టినా కూడా చరిత్రహీనుడిగానే మిగిలిపోతావు నువ్వు. ఎందుకంటే మీ పార్టీలో ఆనాడు ఒక మినిస్టర్ హోదా ఇచ్చావు ఆ సత్తెనపల్లి అమ్మడిగాడికి. ఆ అమ్మడిగాడు ఏం మాట్లాడాడు? బ్లూ జీన్స్ వేసుకోరా. ఇంకొకడికి ఇచ్చావు వైజాగ్ వాడికి, అరగంట పూలు పెట్టుకోరా. అరే నీచమైన ఎదవల్లారా, ఒక ఎంపీ, ఒక పార్లమెంట్ ఎంపీగా ఆనాడు ఉన్నాడు గోరంట్ల మాధవ్, ఎంత అసభ్యంగా చేశారండి. చీ చీ చీ. నిజంగా మాకు 47 ఏళ్ళు 48 ఏళ్ళు వచ్చినాయి. రాజకీయం అంటే ఏందనేది గత 5 సంవత్సరాల క్రితం చూసిన రాజకీయం అంటే మహిళల్ని కించపరచడం. ఒక చున్నీ వేసుకున్న దాని మీద కామెంట్సే, ఒక రంగు మీద ఏమన్నా రంగు పెట్టినా కామెంట్సే, లేడీస్ హెయిర్కి పోనీటలు పెట్టుకుందా క్లిప్ పెట్టుకుందా అని కూడా దాని గురించి మీరు కామెంట్ చేస్తున్నారంటే నిజమైన ఛీ. అరే సన్నాసులారా, ఈ 11 సీట్లలో కూడా మీరు 11 మంది వెళ్ళి ఎక్కడో గంగా నదిలో దూకి చచ్చిపోతే పొద్దురా, ఎందుకు బతుకుతున్నారు మీరు? నిన్న ఒక ఎమ్మెల్యే గురించి, మా ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే గురించి మాట్లాడతాడు మాజీ ఎమ్మెల్యే. అరే యదవా, నీకు ఒక అమ్మ లేదా? నీకు ఒక చెల్లి లేదా? నీ కడుపులో పుట్టిన ఒక బిడ్డల ఆడబిడ్డలు ఉన్నారుగా, నీకు అది ఒత్తిదా? ఏ రకంగా మాట్లాడుతున్నావు? పీజీలో పీజీ హేజెడ్ఎస్ ఎట్లా చేసావో తెలుసు అంటున్నావు. అరే అంటే ఒక అమ్మకి మేము కించపరిచినట్టు మాట్లాడము. ఆ తల్లి కడుపులో నుంచి వచ్చావు కాబట్టి నీకు మాట్లాడాలా, నీకనే మాటలు ఆ తల్లికి తగులుతున్నాయి. ఎందుకంటే అమ్మ నాకు క్షమించండి, నీ కొడుకు మాట్లాడిన మాటలు మీకు అది వర్తిస్తున్నాయి కాబట్టి మీకు అది చెప్తున్నాం. ఎందుకంటే ఆ తల్లికి మేము చెప్పాలని కాదు, ఆ భార్యకి చెప్పాలని కాదు మేము.
అంటే ముఖ్యంగా వైసీపీలో ఎంతమంది నాయకులు మహిళలను కించపరిచే విధంగా ప్రవర్తించడం కానీ మాట్లాడడం కానీ జరిగినప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు కూడా ఏ వ్యక్తిని కూడా నిందించడం కానీ వాళ్ళని సస్పెండ్ చేయడం కానీ ఇలాంటి చర్యలు తీసుకోకపోవడాన్ని ఒక మహిళకి ఎలా చూడొచ్చు అంటారు?
ఏండి ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి వాడి భార్యనే వాడి భార్యనే ఒక ఆడది, ఇంకా వేరే వాళ్ళు ఆడవాళ్ళు కాదు. వాడి భార్య గురించి ఎవరైనా కామెంట్ చేస్తే మాత్రం వాళ్ళకి హడావుడిగా హుడివుడిగా అసలు నా భార్య కన్నారు, నా భార్య అంటే డ్రెస్ వేసిందంటే, నా భార్య చించుకుందంటని పగలు తీసుకుంటా వస్తారు. అరే బాబు, నీకే ఒక భార్య కాదు, ఆడపిల్ల ఆడది అంటే అందరూ ఆడవాళ్ళు ఒకటే అని సమానం. అంటే వీడికి ఒక భార్య విలువ అంటే వీడు భార్య గురించే తెలుసు, చెల్లెల గురించి అమ్మ గురించి తెలియని వాడు సైకో జగన్మోహన్ రెడ్డి. పక్కన వాళ్ళకి ఎట్లా చెప్పాడండి? ఆనాడు షర్మిలకి చీర గురించి కామెంట్ చేసినప్పుడు వాళ్ళ కార్యకర్తలు ఖండించి ఉంటే ఈ రోజు ఈ మాట వచ్చేది కాదు. వీళ్ళకి చింత సచ్చినా కూడా పులుపు సావలేదంటే మేము ఒకటి కోరుతున్నాము. ఇవాళ కూటమి ప్రభుత్వం ఒకటి అడుగుతాం, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా నారా లోకేష్ గారు, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సరైన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే మాలాంటి మహిళలు బయటికి రావటానికి కూడా ఇవాళ మహిళా లోకం అంతా కూడా సిగ్గుపడుతుందని. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన మహిళల మీద కించపరిచిన మాటలు అంటే చెప్పలేమండి. వాళ్ళ క్యారెక్టర్ గురించి చెప్పడం నువ్వెవరు రా ఎదవా, నీదేంటో నువ్వు చూసుకో.
ఆమె గురించి ఆ క్యారెక్టర్ గురించి చెప్పే అర్హత నీకు ఎక్కడుంది? నువ్వు ఎవడివి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? పార్టీ గురించి మాట్లాడు. మీకు పార్టీల గురించి మాట్లాడటం చేత కాకపోతే నోరు మూసుకొని ఇళ్లల్లో కూర్చోండి ఎదవా సన్నాసులారా. క్యారెక్టర్, మహిళల క్యారెక్టర్ గురించి మాట్లాడతారు, చీరల గురించి మాట్లాడతారు, జడల గురించి మాట్లాడతారు. ఛీ, నీచమైన సన్నాసులారా, ఎక్కడైనా గంగాలు దూకి చచ్చిపోంటారా మీరు 11 మంది అని చెప్తున్నాను.
అంటే టీడీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి భార్యని కించపరిచే విధంగా మాట్లాడారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన ఆ వ్యక్తిని పార్టీని సస్పెండ్ చేయడం కానీ, కిరణ్ అనే అబ్బాయిని తన మీద కేసు పెట్టి అరెస్ట్ చేయడం కానీ మనం చూసాం.
ఎస్,
మరి ఈరోజు ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా కూడా ఒక మహిళను కించపరిచి మాట్లాడితే అది క్షమించని నేరంగా తీసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిపై ఉంది. మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు చంద్రబాబు నాయుడు గారు?
మేము అదే చంద్రబాబు కూటమి ప్రభుత్వంగా ఒకటే కోరుతున్నాం. ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్త ఏదో చిన్న మాట టంగ్ స్లిప్ అయ్యాడని వెంటనే మీరు పార్టీలో ఉన్నా కూడా 5 సంవత్సరాలు మా బోనమ్మ కంటే మాకు ఆ బాధ మాకు తెలిసింది కాబట్టి ఆ బాధ తట్టుకోలేక ఆ కిరణ్ కుమార్ అనేవాడు కార్యకర్త చిన్న మాట అంటే మీరు వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి జైలుకు పంపించారు. అంటే ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న అడ్మిషన్ అట్లాంటిది. పని అంటే మహిళలకి గౌరవం ఇవ్వటం ఆయన పని, మహిళలంటేనే ఆయన ఒక విలువ, మహిళలంటేనే ఒక తెలుగుదేశం పార్టీ, మహిళలంటేనే ఈ బునాది అనేది ఆయన తెలుసు. అమ్మ విలువ తెలుసు, చెల్లి విలువ తెలుసు, బిడ్డ విలువ తెలుసు. కాబట్టి ఆయనకి ఆ విలువ గురించి ఎదుటి మహిళకైనా కూడా మనం ఎందుకు కించపరిచినట్టు మాట్లాడాలని వెంటనే సస్పెండ్ చేశారు. అయ్యా, మేము కూడా ఇప్పుడు ఇది ఒకటే కోరుతున్నాం, బాబు మీరు సీఎంగా ఉన్నారు కాబట్టి మరి ఎందుకంటే చేతగాని పులివెందుల పిల్లిగాడు సైకోగాడు ఉన్నాడు, వాడు ఎందుకంటే వాడు అందరు ఆడవాళ్ళకి అనిపిస్తాడు, కానీ వాడు భార్యకు మాత్రమే అనిపించాడు. ఎందుకంటే వాడు భార్యనే స్త్రీ, ఇంకా ఏరే వాళ్ళంతా కూడా రోడ్ల మీద వచ్చేవాళ్ళే. అందుకని ఆ రకంగా భావిస్తున్నాడు. కాబట్టి మీరు దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఈడి మీద చర్యలు తీసుకుంటే రెండో వాడు మళ్ళీ మాట్లాడకుండా చేయాలా. ఎందుకంటే ఈడు పెట్టే కేసుకి బెయిల్ కూడా రాకుండా చేయాలని మీకు కోరుతున్నాం అయ్యా అని చెప్తున్నాం.